ఎలా చెక్ చేస్తారు? వీళ్ళు కూడా ఏ విధంగా బిహేవ్ చేయాలి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు?
రైట్ అండి. అసలు ఫస్ట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనే దాని దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము.
ఓకే.
హాల్ టికెట్, ప్రిలిమినరీ అయితే ప్రిలిమినరీ హాల్ టికెట్, 2 ఫోటోగ్రాఫ్లు, నెక్స్ట్ మన ఆధార్ కార్డు ఒరిజినల్, దాంతోపాటు దాని యొక్క జిరాక్స్. మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామ్ యొక్క హాల్ టికెట్ మీద వెరిఫైడ్ స్టాంప్ వేసి ఉంటారు, అది దాంతోపాటు ఆ రోజు వెరిఫై చేసినటువంటి Aadhaar card xerox, next mains hall ticket, ఈ కంపల్సరీగా తీసుకెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు టైంకి వెళ్ళాలి. ఎందుకని టైంకి వెళ్ళాలి? మామూలు ఎగ్జామ్స్లో అయితే గ్రేస్ పీరియడ్ ఉంటుంది, అంటే ఒక 5 నిమిషాలు లేట్ ఇచ్చినా అలౌ చేయటం. బట్ ఈ ఎగ్జామ్స్లో గ్రేస్ పీరియడ్ అనేది ఉండదండి.
అవును.
టైంకి ఆన్ డాట్, అంటే దాంట్లో ఎంట్రీ టైం ఉంటుంది. ఆ ఎంట్రీ ఎంతవరకు ఇస్తారనేది కూడా హాల్ టికెట్లో మెన్షన్ చేస్తారు. ఆ మెన్షన్ చేసిన టైంని సీరియస్గా ఫాలో అవ్వాల్సిందే. ఒక్క సెకండ్ లేట్ అయినా కానీ లోపలికి ఎంట్రీ ఇవ్వరు.